కొడిమ్యాల మండల కేంద్రంలో బుధవారం గాంధీ జయంతిని పురస్కరించుకుని పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కొండూరి సురేష్ ఆధ్వర్యంలో అంగడి బజార్లోని మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ, సత్యం, అహింసలను ప్రపంచానికి చాటిన మహాత్ముడు గాంధీ. భారత స్వాతంత్ర ఉద్యమంలో అహింస, సత్యాగ్రహంతో గాంధీ ముఖ్య పాత్ర అని, గాంధీ చూపిన మార్గాలు ఆచరణీయమని, ప్రతి ఒక్కరు వారి ఆశయాలు పాటించాలని, అడుగుజాడల్లో యువత ముందుండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కొండూరి సురేష్, ఉపాధ్యక్షులు కొంజర్ల రవీందర్, రాగి రఘునందన్, కోశాధికారి కోటగిరి శ్రీనివాస్, కార్యవర్గ సభ్యులు రావికంటి సురేష్, ఆకుల చందు, కొత్త సాగర్, సభ్యులు చింత సత్యనారాయణ, రాగి సుధాకర్, మోటూరి శంకర్, కొండూరి రవీందర్, కొండూరి ప్రవీణ్, బొడ్ల నవీన్, బొల్లం సీను, ఉపాధ్యాయులు ఏనుగు ఆదిరెడ్డి, బొమ్మ సురేష్ తదితరులు పాల్గొన్నారు.
महात्मा गांधी महात्मा गांधी महात्मा गांधी
अमर है। अमर है। अमर है।
ఇటు చూడు.
మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ.
తాత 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 మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ.
గాంధీ తాత. గాంధీ తాత. గాంధీ తాత.
తాత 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 తాత
గాంధీ తాత. గాంధీ తాత.
మహాత్మా గాంధీ.
మాట్లాడతావా? మాట్లాడవా?
ఈరోజు కొడిమ్యాల పట్టణ ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో కొడిమ్యాలలో మహాత్మా గాంధీ జయంతి వేడుకలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఆయన అహింస, సత్యము మార్గంలో నడిచాడు. ప్రతి ఒక్కరు కూడా ఆయన ఏమన్నాడంటే, హింసా మార్గం నడవద్దు, కేవలం అహింసా మార్గంలో నడిచి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆయన బాటలో నడవాలని కోరుకుంటున్నాము. మన దేశానికి స్వాతంత్రం రావడానికి కోసము ఎన్నో రకాలుగా కృషి చేసి జైలుకు వెళ్ళాడు. కాబట్టి అతని ఆశయాల్లో నడవాలని కోరుకుంటూ ఈరోజు మా పట్టణ ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో కొడిమ్యాలలో ఈ యొక్క జయంతి వేడుకలు నిర్వహించడం జరిగింది.
మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ.